తీసుకోకండి, దయచేసి చెప్తున్నాను, భయపడేది లేదు. ఎవడైనా ఎదవేషాలు వేస్తే ఖచ్చితంగా తాటతీస్తా, అది ఎవడైనా సరే. అలాగే ఇంకోటి మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, నేను ఎప్పుడు నా గురించి ఏం రాస్తున్నాడో భయపడను. తప్పు చేస్తే శిక్షకు రెడీ, అంతేగాని ప్రజలు తప్పుదోవ పట్టించకండి. మీరు రాయాల్సింది ఆ రోజు నేను మాట్లాడింది ఏంటో మీకు తెలియాలి. అక్టోబర్ నవంబర్ లో గ్రామ పంచాయతీ డెవలప్మెంట్ ప్లాన్ ప్రతి పంచాయతీ చేయాలి, జరగడం లేదు. దాని గురించి ఎంపీడీఓ గారికి, యాక్చువల్గా ఆ రోజు ఎంపీడీఓ గారు లేరు, ఈఓపిఆర్డి గారు ఉంటే ఆవిడ ఎదురుగుండా ఉన్న ఒక ప్లాస్టిక్ కుర్చీలో కూర్చున్నాను. పక్కనున్న స్పెషల్ కుర్చీలో కూర్చోమంటే నేను వద్దు అన్నాను. మీరు ఒక వ్యక్తిని ఒక రోజు కాదు చూడటం, నా జీవితం అంతా చూసినా నేను ఎప్పుడు అలా చేయను. అది ఫస్ట్ తెలుసుకోవాలి. అర్థమైంది మీకు? చేసేది ఏం పీకుతారు? ఏం పీకుతారండి?
అది వాడద్దు, అలాంటి లాంగ్వేజ్ వాడద్దు.
నాకు అటువంటి ఏం లేవు. అర్థమైంది మీకు? నేను తప్పు చేస్తే చెప్పాలి, ప్రజల కోసం చేయకుండా.